Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలనే దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ రోజు వచ్చేసి వీడియో ఏమంటే, మీకు నిన్న పోస్ట్ చేసిన వీడియోలు అయితే చూపించాను కదండి. ఈ శారీ మీద బ్లౌజు రేపు క్రిస్మస్ రోజున అయితే చర్చికి అయితే నేను వెళ్ళాలి కాబట్టి ఆ శారీ అయితే స్టిచ్చింగ్ చేసుకుందాం అని చెప్పి అయితే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట, మెయిన్ మెయిన్ క్లాత్ అండి. స్కై బ్లూ కలర్ వచ్చింది. లోపల లైటింగ్ పెట్టి ఇలా చూపించడం వల్ల ఇది డిమ్గా పడుతుంది అనమాట. ఆది బ్లౌజ్ అయితే ఇదండి. నేను ఈ లైనింగ్ని అయితే తడిపేసేసి ఆరబెట్టి అదిగోండి ఐరన్ పెట్టి పెట్టే ఉంచాను. దీనికైతే ఐరన్ చేసేసి నీట్గా పెట్టేసి ఉంచానండి. ఇదైతే మీటర్ ముక్క కాదనమాట, ఎయిటీ ఎయిటీ పాయింట్ సెంటీమీటర్లేనండి. ఎనభై ఐదు పాయింట్లు ఎనభై ఐదు పాయింట్లు అన్నాడు కానీ ఎయిటీ సెంటీమీటర్లో వస్తుంది. అయితే వీడియో అయితే నేను ఆది బ్లౌజ్ తోటే మొత్తం బ్లౌజ్ అంతా చూపిద్దాం అనుకుంటున్నానండి. వీడియో కనుక ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇది అయితే నేను నార్మల్ నెక్కే పెడుతున్నాను ఎప్పుడు మామూలుగానే. ఫ్రంట్ వచ్చేసి క్రాస్ బ్లౌజ్ అనమాట. మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ అండి, మీ అందరికీ కూడాను ధన్యవాదాలు చెప్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోమని మన ఛానల్ని. అలాగే ఒక్క లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఒక్క పది మంది కన్నా ఈ వీడియో యూజ్ అవుద్ది కాబట్టి, నాకు ఆ వీడియో వెళ్ళిన వెళ్ళిన ద్వారా కొంచెం నాకు వ్యూస్ అనేది వస్తుంది కాబట్టి ప్లీజ్ అండి. హండ్రెడ్ డాలర్లు అవటానికి చాలా కష్టమే అండి బాబోయ్. యూట్యూబ్ ఛానల్ చేయడం అంత చే చాలా కష్టమైన పని అండి, అంత ఈజీ అయితే కాదనమాట. వీడియోలో అయితే చూపిస్తాను బ్లౌజ్ అయితే. ఇదిగోండి బ్లౌజ్ మొత్తం ఎయిటీ సెంటీమీటర్లే. మళ్ళీ చెప్తున్నానండి, వీడియోలోను నాది పాపులర్ అయిన వీడియో అయితే చాలా యూజ్ తెచ్చిందండి. నాకు ఆ ఒక్క వీడియోనే నాకు మానిటేషన్ దాకా తీసుకెళ్ళింది. కారణం ఏంటంటే మీరు నన్ను ఆదరించారు కనుక అదే ఆదరింపు నాకు ఇదే బ్లౌజ్ కటింగ్లో ఇస్తారనే నమ్మకంతో ఈ కటింగ్ అయితే చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే ఒక చిన్న ఈ కొసలన్నీ కట్ చేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ అనేది చిన్నగా ఇలా కట్ చేసేసుకుంటే మనం అంచులు వచ్చేసరికి నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఒక హాఫ్ ఇంచ్ని మనకి బ్యాక్ పార్ట్లో నడుం దగ్గర మనం బ్యాక్ పార్ట్లోను నడుం పట్టి వేసేది కాడ ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలండి. బ్లౌజ్ వచ్చేసి చూడండి, ఇది నేను మొన్న సెమీ క్రిస్మస్ కానీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకున్నానండి. చాలా బాగుంది, నీట్గా పర్ఫెక్ట్గా ఉందండి. కొంచెం నాకు హ్యాండ్స్ దగ్గర అయితే లూజ్లు వచ్చినాయి కానీ కొంచెం లైట్గా, అంత లూజ్ అయితే ఏం అనిపించలేదు అనమాట. ఇప్పుడు నేను చాలా సింపుల్గానే చూపించాలనుకుంటున్నానండి, ఎందుకంటే ఆల్రెడీ మనకి బ్లౌజు కటింగ్లో చూపించాను. ఇదిగోండి ఈ బ్యాక్ పార్ట్ల దగ్గర ఈ కుట్లు ఉంటాయి కదా, ఈ రెండింటిని ఇలా కలిపి పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ నడుము లూజ్ ఎంత ఉందో అనేది చూసుకోండి. ఫస్ట్ ఆది బ్లౌజ్తో చూపిస్తున్నాను. అలాగే ఒక వన్ ఇంచ్ వరకు చూడండి, వన్ ఇంచ్ వరకు బ్యాక్ పార్ట్లో డాట్ వేయాలి కాబట్టి ఆ డాట్ కోసం. అలాగే టూ ఇంచెస్ టూ ఇంచెస్ కావాలంటే మీకు టేప్ తెస్తానండి. ఇదిగోండి మనకి బ్యాక్ పార్ట్ వచ్చేసరికి ఏడు పావు వచ్చింది. వన్ ఇంచ్ వరకు బ్యాక్ పార్ట్లో డాట్ కోసం, అలాగే టూ ఇంచెస్ అనేది బ్యాక్ పార్ట్లో ఖర్చు కోసం, వేస్ట్ ఖర్చు కోసం అండి ఇది. ఇప్పుడు వచ్చేసి మనకి బ్లౌజు హైటు, ఈ హైట్ ఎంత వచ్చింది అన్నది చూసుకుందాం అనమాట. మీకు క్లారిటీగానే కనిపిస్తుంది అనుకుంటున్నానండి. వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని కొంచెం ముందుకు పంపించండి. మిమ్మల్ని కోరుకునేది అదొక్కటేనండి. ప్లీజ్ అండి, నా ఛానల్ కొంచెం ముందుకు పంపించి, అలాగే వ్యూస్ వస్తే కనుక తొందరగా నా హండ్రెడ్ డాలర్ పూర్తయితే ఏమన్నా యూట్యూబ్ మీద కూడా నేను కూడా సంపాదించిందని అవుతానన్న ఆశ ఒకటి అయితే ఉందండి. చూడండి, ఇలాగా మనకి ఇలా పట్టుకుని ఇలా చూసుకుంటే పద్నాలుగు పాయింట్లు ఉందండి. ఇప్పుడు ఇదే బ్యాక్ పార్ట్ని మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేయండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ పద్నాలుగు పాయింట్ల దగ్గర నుంచి ఇలా కరెక్ట్గా కనుక పెడితే ఇక్కడ నుంచి ఒక్క హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా ఖర్చు కోసం అన్నమాట. కొంచెం ముందలకి ఇలాగా జరుపుకుని చూడండి, నీట్గా వచ్చేలా ఇలాగ వేసుకోండి. ఇదే పద్నాలుగు పాయింట్లు, ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసి పద్నాలుగు పాయింట్లు చూడండి. అంటే కింద పైన ఖర్చుతోటి పదిహేను ఇంచులు అయిద్దండి మనకి. ఇలాగా కొంచెం ముందలకి ఇలా చూస్తారు కదా. ఇప్పుడు ఇలాగా ఫస్ట్ అయితే ఫస్ట్ మార్క్ తోటి ఇది ఫస్ట్దండి. ఇప్పుడు ఖర్చు కోసం ఇలా. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో డౌన్ ఎంత ఉందనేది చూపిస్తానండి. బ్లౌజ్ అయితే ఇలాగ ఈ డౌను ఇలా చూసుకోండి. మనకి డాట్లు ఉంటాయి కదా, ఇలా మడిచినప్పుడు ఇలా వస్తుంది అన్నమాట. చూడండి, నేను పైపింగ్ గోట్ అనేది వేసాను కనుక ఇలాగ ఇలా చూసుకున్నప్పుడు మనకి ఈ డౌన్ ఎంత వచ్చిందో చూడండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టేయాలి. హాఫ్ ఇంచ్ని వదిలిపెట్టేసుకుని ఇక్కడ వచ్చేసి ఒక్క పావు ఇంచ్ అనేది పైకి మార్క్ చేసుకోండి. అసలుదైతే ఇది ఒక్క పావు అనేది పైకి ఇంచేసేయండి. ఇప్పుడు హైట్ చూసుకున్నాం కదండి, నడుము లూజ్ వచ్చింది, నడుము పొడవు వచ్చింది, అలాగే మనకి డౌన్ కూడా వచ్చింది, బ్యాక్ డౌన్. అలాగే ఇక్కడ ఎన్ని అంగుళాలు పెట్టాలి, షోల్డర్ ఎంత పెట్టాలి, నెక్ నెక్ ఎంత పెట్టాలి, షోల్డర్ ఎంత పెట్టాలి, ఇక్కడ డౌన్ ఎంత పెట్టాలి. ఈ బ్లౌజ్ అనేది మీకు ఈజీగా ఉండేలా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
ఇదిగోండి బ్లౌజ్ మొత్తం ఇలాగ వెనక్కి రివర్స్ చేసేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశాను కదా, నీట్ ఫినిషింగ్ చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ సైడ్ మనకి ఏంటంటే ఓవర్లాక్ ఉండి ఓవర్లాక్ కానీ చేసుకుంటే ఇక్కడ మనకు చాలా నీట్నెస్ ఫినిషింగ్, అసలు మనకి ఏమాత్రం బొటిక్లో స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్కి ఏమాత్రం తగ్గదండి. ఎందుకంటే ఇది నా బ్లౌజే చూడండి, నీట్ ఫినిషింగ్. మనకి షేప్ బెల్ట్ అయినా సరే ఒక్కటి నేను చేసేది ఏంటంటే ఇక్కడ మనకు ఓవర్లాక్స్ మిషన్ లేదు కాబట్టి అలాగా మనకి ఓవర్లాక్ చేసుకుంటానికి అయితే లేదనమాట. బ్లౌజ్ వచ్చేసి మొత్తం ఇలాగా, ఇది బ్రాడ్ నెక్కేనండి, ఎందుకంటే నాకు డీపే వేసుకోవడం ఇష్టం అనమాట. ఇంకా కొంచెం ఇది డీపే దింపుతాను. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ఈ షోల్డర్లు రెండు ఇలా కలిపి పెట్టేసుకుని ఇదిగో మనకి ఎంత వచ్చింది అన్నది బ్రాడ్ నెక్ అనేది చూసుకుందాం. ఇలాగా ఈ రెండు సమానంగా ఉండాలి. ఇక్కడ సమానంగా ఉన్న తర్వాత చూడండి ఇలా నొక్కు పెట్టేసుకుని బ్లౌజ్ ఫస్ట్ టైం కనుక మీరు చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే మీరు ఒకటి లైక్ అనేది ఇవ్వండి. నా ఛానల్ కొంచెం ముందుకు పంపిన వాళ్ళు అయితే నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మేము కూడా మధ్యతరగతి వాళ్ళమే కాబట్టి ప్లీజ్ అండి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ ఆదరణ కోసం అయితే నిజంగా నేను చాలా ఎదురు చూస్తున్నానండి. వ్యూస్ పెరిగితే వాచ్ టైం అనేది వస్తుంది. వాచ్ టైం పెరిగిందంటే ఆటోమేటిక్గా నాకు డాలర్లు అన్నది పెరుగుతుంది అనమాట. ప్లీజ్ అండి, యూట్యూబ్ ఛానల్ పెట్టి సంవత్సరం అవుతుందండి. సంక్రాంతి పండగ రోజున నేను ఛానల్ అయితే స్టార్టింగ్ చేశాను. అప్పుడే సంక్రాంతి పండగ ఇంకా ఎన్నో రోజులు లేదండి, న్యూ ఇయర్ న్యూ ఇయర్ కూడా వచ్చేసింది. చూడండి ఇంకా సంవత్సరం నుంచి దీని మీద పడి చేస్తున్నానండి నేను. ఇలాగా చూసారా నెక్ అనేది ఎలా వచ్చేసిందో. సేమ్ మీకు ఈ లోపల ఉక్స్ పట్టి కాజా పట్టి లోనకు తోసేసి ఇదిగోండి ఇలాగ మీకు బ్రాడ్ కావాలనుకుంటే ఇంతే. బ్లౌజ్ వచ్చేసి ఇది. అసలుదైతే నెక్ ఇక్కడికి ఉందనమాట. చూడండి కొంచెం ముందుకు తీసుకొచ్చి చూపిస్తున్నాను మీకు. అసలుదైతే నెక్ ఇక్కడికి వచ్చింది ఇలాగ. ఇదంతా కూడా లోనికి ఇలా తోసేసి తొడిగేసేసి ఇలాగ. ఇప్పుడు మనకి షేప్ ఎక్కడికి వచ్చింది, షోల్డర్ ఎక్కడికి వచ్చింది చూడండి, షోల్డర్ ఎక్కడికి వచ్చింది. అలాగే కొంచెం కొంచెం నేనైతే మార్కింగ్ చేసుకుంటూ వస్తున్నాను చూడండి. మార్క్ చేసేస్తాను కాబట్టి ఈ షోల్డర్ వచ్చేసి మనకి ఎంత ఉందో చూద్దామండి. ఇది ఇంతేనండి బ్లౌజ్ మొత్తం. ఇది ఎక్కడికి వచ్చిందో నేను చూపిస్తాను. ఇలాగా స్కేల్ తోటి ఇలా మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇక్కడ ఉంది కాబట్టి మార్కర్లు అయితే మొత్తం పాడైనాయండి. కొత్త మార్కర్ అయితే ఒకటి తీసుకుంటున్నాను నేను. చేతిలోనే పొడమైపోయింది చూడండి, ఇలాగ ఇక్కడికి వచ్చిందనమాట. అంటే ఇప్పుడు నెక్ మనకి ఎన్ని అంగుళాలు వచ్చింది, షోల్ డీపు చూద్దామండి. మూడు వచ్చిందండి కరెక్ట్గా, అంటే పాదక్కు మూడు వచ్చింది కరెక్ట్గా. నేను మూడు పెడుతున్నాను ఇక్కడ. ఇక్కడ వచ్చేసేసి ఎంత వచ్చిందో చూద్దాం. రెండేనండి. నెక్ వచ్చేసి మూడు అంగుళాలు అంతే. చూడండి ఇక్కడికి మార్కింగ్ చేద్దాం ఇలాగా. అలాగే నెక్ అనమాట. ఇప్పుడు ఆర్మ్ లూజు, అలాగే చెస్ట్ లూజు, ఆర్మ్ లూజు, ఈ రెండింటికి మ్యాచ్ కావాలండి. చూడండి ఇది ఉంది కదా సైడ్లు, చాలా సింపుల్గా చూపిస్తున్నానండి. ఇలా సైడ్లు ఉన్న దగ్గర నుంచి ఇలాగా ఫ్రంట్ పార్ట్లో మనకి ఉక్స్ వైపు ఉంటుంది కదా, ఇక్కడ ఉక్స్ దగ్గర నుంచి ఇదిగోండి ఫస్ట్ ఖర్చు ఉంది కదా మనకు, ఫస్ట్ కుట్లు మార్కింగ్ చేసిన దగ్గర ఇక్కడ నుంచి ఈ ఉక్స్ దగ్గర నుంచి ఇలా స్టార్టింగ్ దగ్గర ఇలా పెట్టి మీరు ఇలా చూడండి, ఇలాగ ఉక్స్ దగ్గర నుంచి మన ఉక్స్ వైపే చెస్ట్ లూజ్ చూసుకోవాలి. ఎలా అయినా చూసుకోవచ్చు. మీకు బ్యాక్ పార్ట్లోను డాట్లు వస్తాయి కదా, ఈ డాట్ల దగ్గర నుంచి కూడా ఇదిగోండి బ్యాక్ పార్ట్లో డాట్లు, ఈ డాట్ల దగ్గర నుంచి కూడా కొలుచుకోవచ్చు. చెస్ట్ లూజ్ ఏ విధంగా వస్తుందండి. లేదంటే కనుక మీకు చెస్ట్ లూజ్ ఎంత వచ్చిందో బ్లౌజ్ బ్యాక్ పార్ట్ చూసుకుని మనకు నడుం పార్ట్ నుంచి నడుం మనకి లూజ్ని బట్టి చెస్ట్ లూజ్ కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు నడుం లూజ్ వచ్చేసి మనకి ఏడు పావు, అలాగే వన్ ఇంచ్ అనేది డాట్ల కోసం బ్యాక్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో డాట్ల కోసం తీసుకున్నాం కదా, అక్కడికి ఎనిమిది పావు, ఎనిమిది పావుకి ఒకటిన్నర కలిపామంటే కనుక అక్కడికి పది పావు వస్తుందండి. తొమ్మిది పాదకు పది, అలా కూడా చెస్ట్ లూజ్ తీసుకోవచ్చు అనమాట. మీకు అర్థమైతే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చెస్ట్ లూజ్ అయితే ఇక్కడికి వచ్చింది. అలాగే ఇప్పుడు మనకి ఆర్మ్ లూజ్ రావాలండి. ఈ ఆర్మ్ లూజ్ రావాలంటే చెస్ట్ లూజ్ వచ్చింది కాబట్టి ఈ ఆర్మ్ లూజ్ ఎంత ఉంది అన్నది చూసుకుందాం. ఇదిగో ఈ బ్యాక్ సైడు మనకి చంక డౌను ఎంత ఉంది అన్నది ఇలా కొలుచుకోవాలన్నమాట. అసలైతే ఇక్కడికి వచ్చింది ఖర్చుతోటి కొంచెం పైకి, అంటే ఈ బ్లౌజు ఇక్కడికి వచ్చిందండి. చూద్దాం ఇలా ఇప్పుడు ఎంత వచ్చిందో చూద్దాము. ఆర్మ్ లూజ్కి సిక్స్ పాయింట్ వచ్చిందండి, అంతే. ఆర్మ్ లూజు సిక్స్ వచ్చిందండి. అంటే చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి సిక్స్ వచ్చింది. ఇప్పుడు ఆర్మ్ లూజ్కి ఈ చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్కి ఇలా గీత అనేది ఇచ్చేద్దాము. ఇక్కడ మధ్యలోను ఇలాగ చూడండి స్కేల్ తోటి ఒక్క గీత అనేది ఇలా ఇచ్చేద్దాం.
ఇచ్చేసి ఇప్పుడు ఇక్కడ వన్ ఇంచ్ వరకు తీసుకుందాం, ఎందుకంటే ఇది చిన్న సైజ్ బ్లౌజే, వన్ ఇంచే పెట్టుకోవాలి ఆర్మ్ లూజ్లో. ఇలా కొంచెం కొంచెం కరువు ఇచ్చేసుకుంటూ కలపాలండి. ఇలా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆర్మ్ లూజ్కి ఇక్కడికి వచ్చింది మనకి. ఇక్కడ నుంచి రెండు అంగుళాలు అనేది ఖర్చు కోసం. ఇప్పుడు చూడండి, ఇది ఖర్చు కోసం మనం డాట్ల కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కాబట్టి ఖర్చుల కోసం ఇక్కడ పెట్టాము. ఈ డాట్కి ఈ డాట్కి ఇలా కరువు అనేది ఇచ్చేయాలండి. సారీ, ఖర్చులకి మార్కింగ్ అనేది కలిపేసుకోవాలన్నమాట. రెండు ఇంచులు సరిపోద్దండి, ఇంకెక్కువైనా సరే మరీ బాగోదన్నమాట. ఇప్పుడు ఈ ఆర్మ్ లూజ్కి ఈ ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి మనకి సమానంగా ఉందా లేదా అన్నది ఈ బ్లౌజ్లో నుంచి అయితే చూసుకుందామండి. ఇది బ్యాక్ పార్ట్లో నుంచి కొలుచుకోవాలన్నమాట. ఇలా ఇలా వేసేసుకుని బ్లౌజ్ మొత్తం టైట్గా పెట్టుకోండి. మనకి ఇలాగా సరిపడా ఉంచేసుకుని మనం ఇలా టేప్ తోటి ఈ ఆర్మ్ లూజ్ అనేది ఎంత వచ్చింది చంక రౌండ్ అన్నది చూసుకుందామండి. ఇక్కడికి వచ్చేసి నాకు ఎనిమిది బావు వచ్చింది. అదే ఎనిమిది బావు ఈ చెస్ట్ లూజ్ దగ్గరికి ఈ ఎనిమిది బావు సరిపోవాలండి. ఎలా అంటే మీకు ఇక్కడికి వచ్చింది కాబట్టి ఆర్మ్ లూజ్ ఇలా కలిపేసుకున్నాం. కొంచెం ఒక్క హాఫ్ ఇంచ్ అనేది మనకి ఖర్చు లోపలికి పోద్ది కాబట్టి కొంచెం కొంచెం ఇలా హాఫ్ ఇంచ్ని ఇలా కలుపుకున్నాం. ఇలా ఇంతేనండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనకి ఈ ఎనిమిది బావు ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఎక్స్ట్రా పెట్టుకున్నాం కాబట్టి ఖర్చులకు వెళ్ళిపోద్ది. ఇది వదిలిపెట్టేసి కొంచెం కింద నుంచి ఇలా కొలుచుకుంటూ ఇలా రావాలి. ఇలా వచ్చినప్పుడు ఎనిమిది బావు అనేది ఇక్కడ వచ్చేయాలండి, కానీ నాకు రాలేదు. అంటే మనకి చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్కి సూట్ అవ్వలేదు, సెట్ కాలేదు. మళ్ళీ అది ఏంటనేది ఒకసారి చూపిస్తాను. ఎనిమిది బావు అనేది వచ్చేయాలి. ఇదిగోండి, కొంచెం ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా వచ్చింది. అంటే ఈ బ్లౌజ్కి ఒక పావు ఇంచ్ అనేది పైకి జరుపుకోవాలన్నమాట. అంటే ఇక్కడ ఆరు ఆరు ఇంచెస్ అనేది పెట్టాను కదండి, ఈ ఆరు ఇంచుని ఒక్క పావు ఇంచు తక్కువ పైకి కానీ పెట్టుకున్నట్టయితే ఇప్పుడు ఈ ఆర్మ్ లూజ్ అనేది కలిపేసుకోవచ్చు ఇలాగ. ఇప్పుడు సరిపోద్ది. ఇక్కడ నుంచి చూసుకుందామండి. చూడండి, ఎనిమిది బావుకి కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇలా చూస్తారు కదా, ఇలా కరెక్ట్గా వచ్చిందండి. అదే ఇప్పుడు ఇక్కడ కూడాను ఒక పావించ్ అన్నది ఇక్కడ కార్నర్లో ఇలా తిప్పేసుకుని రౌండ్ షేప్ అనేది కొంచెం మీకు ఇంకా నెక్ ఎలాడికి కావాలి, బ్రాడ్ కావాలి, ఎలాడికి తొడుగుతాను అని అనుకున్న వాళ్ళైతే కొంచెం కొంచెం మీరు ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి టూ ఇంచెస్ వరకు వదిలేసి ఇక్కడ నుంచి కొంచెం కొంచెం బ్రాడ్గా ఇలా కూడా కలుపుకోవచ్చండి. ఇలా అంటే నెక్ వచ్చేసి కొంచెం బ్రాడ్ తొడుగుతారనమాట. ఎలాడుపు ఈ పంత కొంచెం బయటకు వస్తుందండి. ఇలా ఉంటే కనుక మీకు ఇలా ఇష్టమైన వాళ్ళు ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. నాకైతే బ్లౌజు కొంచెం ఇంత బ్రాడ్ అయితే అవసరం లేదండి, కొద్దిగా కొంచెం అయితే కలుపుతున్నాను ఇలా. ఇప్పుడు కట్ చేసేస్తున్నానండి. నచ్చితే ఒక్క లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలా కొంచెం కొంచెం ఇలా కట్ చేసుకుంటూ ఇలా ఇక్కడ నుంచి మనకి నెక్ అనేది లాస్ట్లో కట్ చేస్తానండి నేను. ఇలాగా మనకి బ్యాక్ పార్ట్లో డాట్ల కోసం అయితే ఈ విధంగా మడుచుకుని మధ్యలోకి ఇక్కడ సైడ్ కుట్లు వస్తాయి కదండి ఖర్చు కోసం, అక్కడి నుంచి మనకి బ్యాక్ పార్ట్లో డాట్లు పొడవు వచ్చేసి, ఇది చిన్న సైజ్ బ్లౌజే, థర్టీ సైజ్ బ్లౌజ్ దాటితే మనకి ఈ ఈ బ్యాక్ పార్ట్లో డాట్లు వచ్చేసి ఐదు ఇంచులు తీసుకోవాలండి. నేనైతే నేను నాలుగున్నర వరకు తీసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచు ఇటువైపు, ఒక హాఫ్ ఇంచు ఇటువైపు. ఇప్పుడు దీన్ని దీన్ని ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇంతేనండి. ఇక్కడ వచ్చేసి మనం కొంచెం ఇలా కత్తిరితోటి నాట్లు పెట్టుకుంటే మనకు అర్థమైపోద్ది. లైనింగ్ ఎక్కించినా సరే మనకి వీటి కోసం మార్కింగ్ చేసుకుని ఉంచుకుంటే కనుక స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. బ్యాక్ పార్ట్ ఇదండి. బ్యాక్ పార్ట్ని లైనింగ్ మీద పెట్టి కట్ చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్యాక్ నెక్లో నాకైతే ఈ బార్డర్ వచ్చింది. ఈ బార్డర్ అయితే బ్లౌజ్కి బ్యాక్ పార్ట్కి పెడుతున్నానండి. ఎందుకంటే నాకు శారీకి వచ్చేసేసి ఒకవైపు పెద్ద అంచు వచ్చింది అనమాట, ఇలాగా పెద్ద అంచు వచ్చింది. రెండో వైపు శారీలో కలరే వచ్చింది అనమాట. ఇదిగోండి ఇలా ఇలా వచ్చింది. అందుకే నేను ఏం చేస్తున్నానంటే బ్యాక్ పార్ట్కి బ్లౌజ్కి బ్యాక్ పార్ట్లో ఇలా బార్డర్ వచ్చింది ఉంచేస్తున్నాను అనమాట. బ్లౌజ్కి ఇలా బార్డర్ వచ్చిన వైపు అయితే చాలా బాగుంటాయండి, చూడడానికి బాగుంటుంది, వేసుకున్నప్పుడు కూడా లుక్ చాలా బాగుంటుంది అనమాట. ఇలా పెట్టేసి నేనైతే బ్యాక్ పార్ట్ ఇప్పుడు కట్ చేయట్లేదండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు లోడింగ్ చేసేటప్పుడు అయితే కట్ చేస్తాను అనమాట. నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే ఒక హాఫ్ ఇంచు చుట్టూరు కూడాను ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోండి లైనింగ్ బ్లౌజ్ని. ఎందుకంటే లైనింగ్ తొడిగే ఎక్కించేటప్పుడు మనకి ఎక్కువ తక్కువ రావచ్చు. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కానీ మనం కట్ చేసుకున్నామంటే కనుక క్రాస్లో వచ్చినా సరే మనకి ఏం పర్లేదు అనమాట. ఇలాగ చూసారా, బ్యాక్ పార్ట్ అండి ఇది. ఇలా నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియోని బ్యాక్ పార్ట్కి మాత్రమే పెడుతున్నాను. సెకండ్ సెకండ్ పార్ట్ వచ్చేసి ఫ్రంట్కి, అలాగే షేప్ బెల్ట్కి, హ్యాండ్స్కి కూడా చూపిస్తానండి. ఈ బ్యాక్ పార్ట్కి వచ్చేసి లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి మీకు ఈజీగా ఉండేలాగా అర్థం అవ్వాలని టేప్ కాల్ తోటి అలాగే ఆది బ్లౌజ్ తోటి రెండు విధాలుగా చూపించాను అనమాట. నచ్చితే మాత్రానికి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.